ప్రస్తుతం ఈ రోజుల్లో వందలు, వేలు, లక్షలు వీటికే వాల్యూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే వంద లోపు డబ్బులకి అసలు వాల్యూ లేదు. మరి పూర్వం రోజు అలా కాదు కదా.
పూర్వం యాభై సంవత్సరాల క్రితం క్రిందటి మాట అండి, మా తాతలు చెప్పేవారు. వాళ్ళు సంతలకు వెళ్ళేటప్పుడు పైసా, రెండు పైసలు, మూడు పైసలు, అణాలు ఇంతేనండి. ఇంత పట్టుకుని వెళ్ళి వారానికి సరిపడగా బియ్యంతో సహా సంతంతా చేసుకుని వచ్చేసేవారండి బండి మీద.
అలాగే యాభై సంవత్సరాల క్రితం వాడినవి అణాలు, పైసలు, రెండు పైసలు అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాం పాత నాణ్యాలు. ఇప్పుడు మీరు చూసే కాయిన్ అర్ధ అణ. అణ అంటే ఆరు పైసలు, ఇది అర్ధ అణ అంటే మూడు పైసలు. పంతొమ్మిది వందల నలభై రెండులో ఇది వాడుకలో ఉంది. అర్ధ అణ మూడు పైసలు. ఈ అణాకి వెనకాల వైపు కింగ్ జార్జ్ ఫోటో ఉండేది దీని మీద. ఈ నాణ్యాన్నే డబ్బు అని కూడా అనేవారు, డబ్బు.
ఇది ఒక అణ. అణ అంటే ఆరు పైసలు. పదహారు అణాలు కలిపితే ఒక రూపాయి అవుతుంది. ఇది పంతొమ్మిది వందల నలభై మూడులో వాడుకలో ఉండేది.
ఈ కాయిన్ ఒక పైసా గుర్రం బొమ్మ ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి వాడుకలో ఉంది. ఈ పైసా వెనక వైపు వన్ పైసా.
ఇది నయా పైసా అంటే ఒక పైసా, పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి వాడుకలో ఉంది.
ఈ ఒక్క పైసా నాణ్యం వెనకాల వైపు. ఇది కూడా ఒక పైసా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి వాడుకలో ఉంది. కాకపోతే ఇది సిల్వర్.
ఇది రెండు పైసల నాణెం, సిల్వర్తో చేసింది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై నుండి వాడుకలో ఉంది.
ఇది కూడా రెండు పైసల బిళ్ళే, ఐరన్ రెండు రూపాయల బిళ్ళ పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి వాడుకలో ఉంది. రెండు పైసల బిళ్ళ వెనకాల వైపు.
ఇది మూడు పైసల నాణెం, సిల్వర్తో తయారు చేసింది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై నుండి వాడుకలో ఉంది.
ఇది ఐదు పైసల బిళ్ళ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి వాడుకలో ఉంది. సిల్వర్తో చేసిన ఐదు పైసల బిళ్ళ.
ఇది ఐదు పైసల బిళ్ళ. ఈ ఐదు పైసల బిళ్ళ ఇత్తడితో తయారు చేసింది. ఈ నాణెం పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి వాడుకలో ఉంది.
ఈ ఐదు పైసల బిళ్ళ నాణ్యం వెనక వైపు నుండి.
ఇది పది పైసల బిళ్ళ, పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి వాడుకలో ఉంది. ఐరన్ది పది పైసల బిళ్ళ.
ఇది కూడా పది పైసల బిళ్ళ పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి వాడుకలో ఉంది. ఇది సిల్వర్తో తయారు చేయబడింది. పది పైసల నాణేలలో ఇదే పెద్ద కాయిన్ అండి.
ఇది పది పైసలు నాణ్యం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి వాడుకలో ఉంది. చాలా చిన్న నాణ్యం, బహుశా ఎవ్వరూ చూసుంటారు. ఈ నాణ్యం ఎంత చిన్నదో మీకు చూపించడానికి పూర్వంది ఐదు రూపాయల కాయిన్ పక్కన పెట్టాను. దాంతో పోల్చుకుంటే చూడండి, బాగా చిన్న నాణ్యం.
ఈ నాణ్యం కూడా పది పైసల నాణ్యమే. అయితే ఇది ఇత్తడిదండి, ఇత్తడి నాణ్యం. ఈ నాణ్యం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి వాడుకలో ఉందండి.
ఇది ఇరవై పైసల నాణ్యం అండి, ఇత్తడితో తయారు చేశారు. ఇలాంటి నాణ్యాలు అప్పుడు ఇత్తడి వచ్చినప్పుడు చాలామంది గాజులు చేయించుకునేవారండి. చాలామంది గాజులు అప్పుడు అవి బాగుండేయండి, అందరూ అలా చేయించుకునేవారు. ఇరవై రూపాయల కాయిన్ తోటి ఇత్తడి వాటితోటి గాజులు వేసుకునేవారు. ఈ నాణ్యం గాంధీ గారి స్మారకం గుర్తుగా వచ్చిందండి. ఆయన పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఉన్నారు. ఆయన స్మారకంగా ఈ నాణ్యం వచ్చిందండి.
ఈ నాణ్యం ఇరవై పైసల నాణ్యం. ఇది సిల్వర్ కాయిన్. ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారత మత్స్యకారులకు గుర్తుగా వల విసురుతున్న బొమ్మతో ఈ నాణ్యం ముద్రించారు. ఈ ఇరవై పైసల నాణ్యం సిల్వర్ కాయిన్ వెనక వైపు.
ఇది పావలా నాణ్యం. ఈ భాష అర్థం అవ్వట్లేదు మరి, ఈయన కూడా ఎవరో తెలీదు, కళ్ళోడు పెట్టుకున్న గుర్తుగా ఉంది. ఇది ఇరవై ఐదు పైసల నాణ్యం. ఇదే నాణ్యం వెనక వైపు నుంచి.
యాభై పైసల నాణ్యాల్లో ఈ నాణ్యం ఒక రకం. ఈ నాణ్యం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి వాడుకలోకి వచ్చింది. ఇదే అర్ధ రూపాయి నాణ్యం వెనక వైపు పార్లమెంట్ భవనం ప్రింట్ చేసి ఉంది. ఇది కూడా అర్ధ రూపాయి బిళ్ళే. వెనక వైపు గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం గుర్తుగా ఇది ముద్రించారు.
రెండు వేల పదిహేనులో ముద్రించిన రూపాయి నాణ్యం ఇది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ముద్రించబడిన ఒక రూపాయి నాణ్యం. ఇది రైతులకి ఇచ్చే గౌరవం కొద్దీ ప్రింట్ చేశారు. ఒక మహాకవి ఒకసారి ఏమన్నాడంటే, అటు ఇటు ఉన్న కంకెలకి విలువ లేకుండా పోయింది, మధ్యలో ఉన్న అంకెకి మాత్రం విలువ పెరుగుతోంది అని కవిత్వం రాశాడు. ఇది వెనకాల వైపు కొద్దిగా కాయిన్ బాగా పెద్ద బిళ్ళ ఇది.
అదిగోండి, ఆ టైంలో రూపాయి బిళ్ళ, చిన్న బిళ్ళ, ఇదేమో బాగా పెద్ద బిళ్ళ. ఇది రెండు రూపాయల కాయిను. అందులోకి లిపి రాసిన లూయిస్ బ్రెయిల్లీ ఆయన జ్ఞాపకార్థం ఇది వచ్చింది. ఆయన పద్దెనిమిది వందల తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు నివసించున్నారు. ఆయన జ్ఞాపకార్థం ఈ కాయిన్ వచ్చింది.
రెండు రూపాయల నాణ్యం, ఇది ఒక రకం. రెండు రూపాయల నాణ్యాల్లో రెండు వేల పదిహేనులో వాడుకలోకి వచ్చింది.
ఇది రెండు రూపాయల కాయినే రెండు వేల సంవత్సరంలో వాడుకలోకి వచ్చింది. వెనక వైపు ఇండియా మ్యాప్ ఉంటుంది. ఇది ఒక మోడల్ రెండు రూపాయల నాణ్యం. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తయారైంది. యోగా శ్రీ అరబిందో ఆయన ఫోటో ముద్రించింది దీని మీద.
ఇది ఐదు రూపాయల నాణ్యం. ఇది రెండు వేల ఒకటిలో ముద్రించబడింది.
ఇది చాలా మందంగా బరువుగా ఉంటుంది. ఈ బంగ్లాదేశ్, పాకిస్తాన్ సైడ్ ఈ బిళ్ళలు కలెక్ట్ చేసి బ్లేడ్లు తయారీకి ఉపయోగిస్తున్నారని చెప్పి ఇక ఈ రకం బిళ్ళలన్నీ కూడా తర్వాత ముద్రించడం మానేశారు. బాగా తేలిగ్గా ఉన్న బిళ్ళలు ముద్రిస్తున్నారు.
ఇది ఈ నాణ్యం ఐదు రూపాయల నాణ్యాల్లో తేలికపాటి నాణ్యం. ఈ ఐదు రూపాయల నాణ్యం వెనక వైపు ప్లాటినం జూబ్లీ అని రాస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ముద్రించబడింది.
ఇది కూడా ఐదు రూపాయల నాణ్యమే. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ నాణ్యం వెనకాల వైష్ణవి దేవి చిత్రం ముద్రించబడింది. ఇది ఐదు రూపాయలు బిళ్ళ, బాగా పెద్ద సైజులో ఉన్న ఐదు రూపాయల బిళ్ళ. ఇది ఇందిరాగాంధీ మెమోరియల్గా వచ్చింది. ఆవిడ పంతొమ్మిది వందల పదిహేడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాలుగు వరకు జీవించున్నారు. ఆవిడకి గుర్తుగా ఈ బిళ్ళ వచ్చింది. ఈ బిళ్ళ ఎంత పెద్ద చూడండి. పైన పది పైసల బిళ్ళ ఉంది. ఆ బిళ్ళతో పోల్చుకుంటే ఈ బిళ్ళ ఎంత పెద్ద చూడండి.
ఈ నాణ్యం పది రూపాయల నాణ్యం, ప్రస్తుతం వాడుకలో ఉన్న పది రూపాయల నాణ్యం. ఈ పది రూపాయల నాణ్యానికి వెనక వైపు పార్లమెంట్ భవనం ఉంది.
ఇది కూడా పది రూపాయల నాణ్యమే. వెనక వైపు వైష్ణోదేవి మాత బొమ్మ ముద్రించబడి ఉంది. ఇది కూడా పది రూపాయల కాయినే. వెనక వైపు పులి బొమ్మ ఉంది. మరి ఇది కూడా పది రూపాయల బిళ్ళే. రెండు వేల పదిహేనులో ఇత్తడితో తయారు చేశారు. పది రూపాయల బిళ్ళ. ఈ పురాతనమైన నాణ్యాలు చాలా కొద్ది మంది మాత్రమే కలెక్ట్ చేస్తారు. నేను సుమారు ఐదేళ్ల బట్టి కలెక్ట్ చేశాను ఈ పురాతనమైన నాణ్యాలు. ఇంతకుముందు రెండుసార్లు మీకు చూపించాను. మళ్ళీ సరికొత్తగా కొత్త టెక్నాలజీతో మీకు చూపిస్తున్నాను. దయచేసి వీడియో చూసిన అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.